పోయమ్మా.
ఏ లక్ష్మి, లక్ష్మి.
ఎవరైనా పర్లేదా?
పర్లేదు, ఎవరైనా పర్లేదు, పోయండి.
పోయమ్మా, పోసే తల్లి, పోసే.
పోసే, ఒకేసారి పోసేయి.
ఎక్కువగా పోయమ్మా.
పోసేయండి, పోసేయండి.
ఏంటమ్మా?
ఏంది ఆశమ్మ గుడిచే అదే
వాళ్ళిద్దరు పోయాలనే రెండు చెంబులు పెట్టి పోయింది మరి పలస పడుతున్నాయి.
ఆర్డర్ పోయడానికా?
బొచ్చలుగా బొచ్చలుగా అడుగుతూ పోయారయ్యా.
ఇది నోటితో నిండుగా పడాలి.
Ready ready.
తీయదు ఫోటో.
Okay done. ఇంకొక ఇద్దరు రండి తొందరగా, లేట్ చేయబాకండి.
ఇంకో ఇద్దరండి
రండి రండి. రాజేష్ గారు వెళ్ళండి, లక్ష్మి గారు ఎవరు, లక్ష్మి గారు ఎవరైనా వెళ్ళండి.
రామాయుడు గారు లక్ష్మి గారు అన్నారు.
వాళ్ళిద్దరు పెళ్లి చేసిన
పోసండి.
పోసి నా బాగా మెత్తుంది, బాగా మెత్తుంది. వాడిని అల్లాడిస్తున్నారు మీరు.
వాళ్ళిద్దరు.
ఆ తర్వాత ఇంకిద్దరు రాజేష్ గారు వెళ్ళండి త్వరగా. అటు అటు వెళ్ళు త్వరగా నువ్వు. అటు త్వరగా నువ్వు అటు వెళ్ళు.
మీరు చెప్పుకోవాలమ్మా. అమ్మా, మీ చేతులు కాలు పెడితే ఎట్లా తల్లి? ఎడంగానే ఉండండి మీరు.
మీరు నీళ్ళు పోస్తున్నారు చూడాలండి, మీరు ఫుడ్ ఏం చూడకూడదు.
పోసండి, పోసండి తల్లి, పోయండి. రైట్.
అమ్మా ఆశ కూడా పెట్టమ్మాయా.
కాదమ్మా, చేతులు లేకపోతే చెప్తే వింటున్నా మీరు.
సరే, నెక్స్ట్ నెక్స్ట్
ఏంది?
నెక్స్ట్ ఇంకా మీరు అయిపోయారా? పని వెళ్ళరా, వెళ్ళరా పని.
రెడీ చేస్తారు.
Video video.
వీడియోనా? ఓకే,
తీసుకురానా?
మీరు పెట్టుకోండి అలా. వీడియో ఇది.
నీళ్ళు చాలా ఉంటాయి, నీళ్ళే ఉంది.
బా బా.
వాళ్ళే తీస్తుంది.
నువ్వు లేకముందు
ఓకే,
పోయి స్వామి, పోయి మరీ లేకపోతే మొహాలు కనపడుతున్నా.
మారారా మీరు అటు?
ఓకే,
డౌన్ చేయండి.
నేను కనబడట్లేదా?
డౌన్లోనే బాగా వస్తుంది కదా.
నేను కనబడ్డాయి, కనబడతాయి. మళ్ళీ ఇంకో ఛాన్స్ వచ్చింది మనకి. వద్దమ్మా, వద్దు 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 వద్దు
పెట్టుకోండి, పెట్టుకోండి, పెట్టుకోవాలి.
చచ్చిపోవాలి కానీ నేను కనబడినా చూస్తుంది.
లేదు లేదు, పెట్టుకోవాలి,
ఇందాక నీ ఫోటో చూసి అర్థమైంది.
పెట్టుకోవాలండి. అదేంటి?
ఒరే అటే ఉండాలిరా, నీకు ఎడం చేతి
పెట్టుకోండి.
అటే ఉండాలి మరి,
ఉండాలిరా, నేను రివర్స్ చేస్తున్నాడు రా. అటే ఉండాలి అసలుకి.
అటే ఉండాలి. ఏది నన్ను ఏదో చెప్తున్నా
ఆ తప్పున్నారు, ఎడం చేతే ఉండాలి లేడీస్, కుడి చేతి ఉండాలి అంతే.
అంతే.
అదే కరెక్ట్.
ఆల్వేస్ కీప్ లెఫ్ట్ అండి,
వాళ్ళిద్దరు తీసేయండి తల్లి.
ఆ విషయం పట్టుకోవాలా?
ఆల్వేస్ కీప్ లెఫ్ట్.
ఇదిగో చూడండి.
పడి గట్టి పట్టుకున్నారు.
ఏది ఆపోజిట్ ఇద్దరం
వాళ్ళిద్దరు నుంచి ఉన్న తీసేస్తా.
సరే సరిగా పెట్టుకోండి.
ఆడి ఎండలో
ఓయ్
పోయమ్మ పోయమ్మ.
ఏయ్
రైట్.
అమ్మాయి కళ్ళు మూసుకుపోతున్నాయి కొంచెం ముందుకు ఇలా పెట్టామనుకో కళ్ళు కనిపిస్తానా?
బాబాయ్ బాబాయ్ పెట్టాలా?
ఎవరింకా నాన్న పోసావా?
తాగదు
ఆడి అంటే ఆడి ఆడి
బాబాయ్ దా.
బాబాయ్ రా,
మీరు మీరు వెళ్ళండి. ఆయన సాగర్ గారు ఫస్ట్ మీది కూడా అవ్వండి, తర్వాత
లే లే
ఇవన్నీ కాదు.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
కాదురా, నువ్వు ఉండగా నేనా?
నువ్వు లే లే. పోయి పోయి
భుజమ్మా స్పెట్స్ పెట్టుకో.
కాదు కాదు
మనవాడు పోయలే, మనవాడు పోయలే.
ఏ స్పెట్స్ పెట్టాల్సిందే.
ఆహా, నేను అవసరంలా.
పెళ్ళయిందిగా నీకు, పెళ్ళైతే అయిపోయినట్టు నువ్వు పెద్దడివే.
మామూలుగా ఏంటంటే చెంబుంటే కొడతా ఇలా
ఏమైంది సరదాగా అంతేగాని
అమ్మాయి ఇట్రా,
పొయ్యిరు ఆడలు పోస్తారు అట్లా.
తాగుతున్న తప్ప వాళ్ళు కొడతా
ఉండాలి,
అవి మనం
ఉంటారు.
అమ్మ ఇట్లా ఉండాలి.
ఎందుకో అది అట్లా పోస్తే అది బయట ఇట్లా పోస్తే మనం ఎట్లా
తొందరగా తొందరగా
వాళ్ళ తర్వాత నువ్వు ఒక్కడు కూడా
మనం ఎట్లా కొట్టాలి. లేదు, నేను పోయిన నేను తీసుకెళ్తా.
ఫోన్లో కొట్టినా
ఆడు ఆ పిల్ల
అది కరుణానిధి కళ్ళతోడు పెట్టుకోవాలి, కరుణానిధి కళ్ళతోడు పెట్టుకో.
వాడు ఆడి పిల్ల
తీసుకొస్తా ఆగరా.
చెప్పేసావా?
అక్కడ అక్కడ
వాడు
వాడు
పోయి నువ్వు పోయి నువ్వు పోయి.
నువ్వు పట్టుకో.
పోయాలి.
అది మా బాబాయ్ స్టైల్ చేస్తా చూడు, ఇగో స్పెషల్ ఆడుతున్నాడు.
కాదు, వాడు వాడి పిల్ల
బాగుంటాడు.
నీళ్ళు పోయి నీళ్ళు పోయి బాబాయ్.
చెప్పిస్తాడు అంటే చెబుతో కొట్టడం అంతే.
పోయి పోయి.
పోయండి.
అది అది ఏయ్ ఏ అదిగో మా బాబాయ్ ఫోటో పోజు పెడుతుంటా.
ఏయ్
ఓకేనా? రైట్ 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 బాబాయ్
చాలు రైట్ అయిపోయారా? ఇంకా ఉన్నారా?
ఇక కోటయ్య ఉన్నాడు.
ఇదిగోండి ఇక్కడ
నేను పోయినా అట్లా వద్దు.
మీరండి సాగర్ గారు,
మేము బిందులే, మేము బిందులే, మేము బిందులే.
మీరు బింది కాదులే,
ఆడు ఆడి పిల్లలు బాగుంటారు. నన్ను సాగర్ నీ పిల్లలు నువ్వు బాగుండాలని
బాగుంటారు బాబాయ్,
నేను పోయకూడదు బా.
కళ్ళదోడు పెట్టుకోవాలి.
దాకోటేలా
కాదయ్యా
బాబు
నువ్వు కూడా
మనోడు సపరేట్.
బావా
లేదు లేదు, ఓన్ సింగిల్ అపీరెన్స్.
బాగుంటారు బాబు. ఎందుకు
పోయండి.
కొంచెం
ఎక్సలెంట్.
అంత
ఆగండి ఆగండి, ఇద్దరు కలిపిపోయాలి. అట్టగా ఉండాలి, అట్టగా ఉండాలి, ఏం కాదు. ఫోటోలు అవన్నీ కనబడవు, ఏడబడుతున్నాయో.
కనిపించానా?
ఏం కాదు
నేను ఒక్కనే, నాకు ఎట్లా ఓ
వాడేనా?
కల్వడి
కళ్ళోడొద్దు నాకు.
నీకు సెట్ అయ్యేది నీకు.
కోట మామూలుగానే కళ్ళు పెట్టుకున్నాడు, ఇబ్బంది ఏం లేదు.
కళ్ళదోడు పెట్టుకోవాల్సిందే.
ఎప్పుడు స్పెట్స్ పెట్టుకుంటాడు, స్పెట్స్ వస్తాడు, సిగ్గుపడుతున్నాడండి.
అమ్మా సాగరమ్మా
ఓ ఫోటో అండి గురుగారు.
కోటి ఇటు చూడు, ఆగు.
ఇటు చూడాలి, ఇటు చూడాలమ్మా.
సాయి సాయి
పాడి బాబాయ్
రండి రండి.
బాబు నువ్వు బాబు నువ్వు కాదు, నువ్వు బాబు
బిందె ఉండి
అట్లా పెట్టమ్మా.
అయి బాల, అయి బాల.
ఏమైంది? మీరే అసలు మెయిన్.
కలెక్టర్ గారా? ఏ గారు?
మా ఫేస్ కనిపించదు.
బాగా తీయాలా? ఎడ తీయాలమ్మా?
మోహన్ బట్టలకి.
ఎందుకు ముందు పడితే ఏం కాదు.
శ్రీవల్లి నిద్రపోసింది.
సాగర్ పోయిండు రెండు బిందెలు.
అమ్మా.
శ్రీగా స్పెక్స్ పెట్టుకో శ్రీ.
అమ్మా.
ఏ మహిళా బిందె నెత్తేసు.
అమ్మా సాగరమ్మా.
ఒరే, ఆగురా, ఆగురా, ఆగురా. ఏయ్, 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 పోయ్, ఏయ్.
నేను అసలు ఫోటోలు
ఒరే, బిందె పడుకుందిరా.
ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు.
మీరేం చేయాల్సింది మామయ్య, తమ్ముడు కాదు.
వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు.
ఆగమ్మా, ఆగమ్మా.
ఒరేయ్, లేపలేవు.
శ్రీగా.
అరే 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 అరే.
ఆగమ్మా, ఆగమ్మా శ్రీవల్లి.
పోసి
ఆగరా, ఆగరా, సాగర్. మీరు తప్పుకోండి రా.
కెమెరా ఎవరిది? కెమెరా ఎవరిది?
అమ్మాయి అమ్మాయి.
సాగర్ గారు కెమెరా తీసుకుంటారా?
ఆగండి.
నారాయణ, కారు పంచర్ అయింది, మళ్ళీ వేయించాలి. స్టెప్ని వేసుకొచ్చాం కదా.
అటు చూడమ్మా, కడ చూడమ్మా. అటు చూడు, అటు చూడమ్మా.
ముందు పోయండి, మనిషి మీద పోయండి.
సాగర్ గారు.
ఆపరేషనా?
రెడీ.
ఏ చెంబు తగిలిద్ది మన మొహం.
పోయి అడుగులు కొంచెం ఉంచినా పర్లేదు, పోసేరా.
కానీ చెంబేసి కొట్టేవాళ్ళు అలా ఆవిడ కొట్టాలి కానీ మనం కొడతాం.
రామయ్య నువ్వు.
ఏ చెంబు తగిలిస్తున్నానా?
అరే చెంబెట్టి కొట్టబాకండి, మొహం వాసిపోద్ది.
అందరు రండి, అందరు రండి.
ఫోటోలు ఏడ ఇంకా? అమ్మా, అమ్మా, ఇంకా
ఆపరేషన్, ఆపరేషన్. మీరు వెళ్ళండి, లైవ్లోకి వెళ్ళండి, ఆపరేషన్ పట్టుకుంటా. మరి ఏదో చేస్తా అన్నారుగా.
మీరు వెళ్ళండి చేస్తా, మీరు వెళ్ళండి చేస్తా.
ఓయ్ ఓయ్ ఓయ్, ఫ్యాన్ బట్టలు వేసిపోతాయి అమ్మా.
ఎండాకాలం ఏం కాదు, అయిపోద్ది అరగంటలో.
డ్రెస్ తెచ్చావా?